ఈ చిత్రంలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం మా కల్పితం మాత్రమే. ఎవరిని ఉద్దేశించినవి కాదు, ఎవరిని కించపరచడానికి కాదు.
హే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం kolanupaka శ్రీ సోమేశ్వర ఆలయం దగ్గరికి రావడం జరిగిందండి. ఇది తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న శ్రీ సోమేశ్వర ఆలయం అండి. ఇది ఆలయంకు ముందు వచ్చేదండి. దీన్ని మ్యూజియంగా చెప్పబడుతుంది. ఈ వీడియో మొత్తంలో మీకు ఈ మ్యూజియం మొత్తం చూపించడం జరుగుతుంది. వచ్చేయండి, నాతో పాటు చూసేద్దాం రండి. ఇక్కడ నుంచి మా ఫ్రెండ్ గారు ఒక్కొక్కటి చూపిస్తున్నాడు, చూడండి ఒక్కొక్కటి. మరి మీరు కూడా ఒకసారి కుదిరితే రండి. అంటే వీడియోలో మీకు క్లారిటీ ఉండకపోవచ్చు, మ్యాక్సిమం మేము మా వంతు మేము కొంచెం ట్రై చేసినాం. వచ్చేయండి, చూడండి ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క శిల్పం ఇక్కడ చెక్కి ఇక్కడ స్థాపించడం చాలా గ్రేట్ అండి ఇప్పట్లో. కానీ ఇప్పట్లో దీన్ని ఎవరు సరిగ్గా పట్టించుకోవట్లేదండి మ్యాక్సిమం. సో అందుకే ఇది ఇట్లా ఇలా వచ్చేసింది. మ్యూజియం అంటే మ్యాక్సిమం మనం హైదరాబాద్లో అయితే చాలామంది చూసిన చూసాం కదండి. ఇట్లా ఒక అంటే ఒక సెక్యూరిటీ చాలామంది లోపలికి వెళ్ళరు, వాళ్ళ గురించి ఒక ఫ్రేమ్లో అట్లా పెట్టేసి ఉంటారు. కానీ ఇక్కడ వచ్చేసి దీన్ని ఎవరు పట్టించుకోకపోవడం వల్ల ఇలా బయట పెట్టేసి శిల్పాలని, వీటి వాల్యూ వీళ్ళకి మనం ఇప్పుడున్న మన జనరేషన్ వాళ్ళకి తెలియట్లేదండి. చాలా లైట్ తీసుకుంటున్నారు. ఒక శిల్పకారుడు ఇలా చెక్కిందంటే దానికి ఎంత కష్టం, ఎంత ఎలా ఉంటుందో. అప్పట్లో ఏ టెక్నాలజీ ఏ లేకుండా చాలా గ్రేట్ అండి. అది మనకి మ్యూజియం లాగా పెడతారు ఇప్పుడు. దీన్ని ఇట్లా పట్టించుకోపోవడానికి కారణం ఏంటంటే అండి, ఇది మన హిందువులకు సంబంధించింది కాబట్టి మ్యాక్సిమం దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. అదే ఒక బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు మామూలుగా వాళ్ళు ఇక్కడికి మన దేశానికి వచ్చి వాళ్ళ రిలేటెడ్ ఏమైనా కార్లు కానీ బంగ్లాలు కానీ వాళ్ళు కట్టించినవి కానీ వాళ్ళు చేసినవి కానీ అంటే మాత్రం ఓ గొప్పగా చెప్పడం జరుగుతుందండి. ఈ మనం తెలిసిందే కదండి మన ఇండియన్స్ గురించి. సో ఇదండి పరిస్థితి. చాలా మ్యూజియం అంటే ఒకప్పుడు దీన్ని ఎంత బాగా చూసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు దీన్ని పట్టించుకునే వారు లేకపోవడం వల్ల ఇది ఇలా ఉండిపోయిందండి. అండి వీడియో మొత్తం మేము అన్ని ఎన్ని శిల్పాలు ఉన్నాయి ఏంటనేది అన్నీ చూపి చూపిస్తాను. ఒకసారి వచ్చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా స్థాపించడం జరిగింది. ఇక్కడ వరకు వచ్చేసి మొత్తం సిక్స్టీ వన్ ఉన్నాయండి ఇవన్నీ. సో ఇది ఇది వచ్చేసి లైక్ మ్యూజియం లాగా చెప్పుకుంటారండి అప్పట్లో. కానీ ఇప్పుడు దీన్ని అంతా చాలా లైట్ తీసుకుంటున్నారండి, ఎవరు పట్టించుకోవడం లేదు. సో దీని వెనకాల ఇట్లా ఈ ఇక్కడ నందీశ్వరుడు ఉంటాడండి. ఇది మెయిన్ గుడి స్ట్రైట్ ఉంది కదా అండి, రెండు చూపిస్తా ఇది కూడా. మామూలు కొంచెం బాగా దర్శనం చేసుకుంటున్నాడు. శివయ్య అంటే పాపం మామిడికి చాలా ఇష్టం అండి, నాకు కూడా. సో ఇది వచ్చేసి ఇది గర్భగుడికి ఎంట్రన్స్ అండి. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ చరిత్ర ఉందండి. ఇది టెంపుల్కి సంబంధించిన డీటెయిల్ మొత్తం ఇక్కడ బ్యానర్లో రాయడం జరిగింది. సో ప్రతి ఒక్కరండి, ఇది మన శ్రీ కాలభైరవ స్వామి ఇక్కడ ఇటు సైడ్ ఉన్నారండి, దర్శనం చేసుకోండి. తిరిగేసి ఆంజనేయ స్వామి ఇక్కడ ఉంటాడు. మీకు ఏమైనా కోరిక ఉంటే కోరుకొని ఒక రూపాయి బిల్లు అక్కడ పెట్టండి, ఎత్తుకుంటే మీరు కోరిక నెరవేరుతుందని వాళ్ళ ఆచారం. మనకు అంత తెలియదు, అలా నమ్ముతారు. కానీ మనం అనుకుంటే చాలండి, మనకి ఏది కావాలో ఆయన ఇచ్చేస్తారు. అది అందరికీ తెలిసిందే కదా. జస్ట్ బ్లైండ్గా ఆయనకు అంకితం అయిపోవాలి, శివార్పణ అయిపోవాలి మనం ఎప్పుడు. శివుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ కోరికలు ఏమి కోరుకోవద్దండి, మనకి ఏం కావాలో ఆయనకు బాగా తెలుసు అండి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇది సోమేశ్వర ఆలయం. ఇక్కడ నుంచి ఇట్లా ఇక్కడ లోపల పంతులు గారు ఉంటాడు. మనకి వెళ్తే దర్శనం చేసుకొని ఎంతసేపు అంటే అంతసేపు ఉంటుందండి. ప్రశాంతంగా మీకు నచ్చినంతసేపు దేవుణ్ణి కళ్ళారా చూడండి, ఫీల్ అవ్వండి, దర్శించుకోండి. ఒక పది నిమిషాలు అయితే పది నిమిషాలు, ఫైవ్ మినిట్స్ అయితే ఫైవ్ మినిట్స్ ప్రశాంతంగా చూసి దర్శనం చేసుకొని మనశ్శాంతితో మంచిగా బయటకు వచ్చి ఇక్కడ మళ్ళీ మళ్ళీ మల్లికార్జున స్వామి ఉంటారు, మన తెలుసు కదండి మల్లికార్జున స్వామి, ఆయనను కూడా దర్శనం చేసుకోండి. ఈ ముడుపులు అంటే వీళ్ళు ఇంకా ఏమైనా కోరికలు కోరుకొని ఇక్కడ ముడుపులు కడితే వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఈమె అండి నేను చెప్పాను కదా, సన్ చండి చండికాంబ దేవ చండికాంబ అని ఇక్కడ ఇక్కడ ఉన్నారండి నందీశ్వరుని.
సో ఇది ఇక్కడ సైడ్కి వచ్చేసి వినాయకుడు. ఇది ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనకి కోటి కోటిలింగాల కోటిలింగాల దేవస్థానం ఉంటుందండి. ఇక్కడ రైట్ అంటే గుడికి మనకి వచ్చేసి రైట్ సైడ్ ఉందండి సైడ్కి. రండి, ఇక్కడ మనం ప్రశాంతంగా ఉండదండి. మనకు ఒక ఒకరు పంతులు గారు అంటే మామూలుగా పెద్ద పెద్ద గుళ్ళోకి వెళ్ళినప్పుడు చూడండి వెంబడి వెంబడి బయటికి వస్తారు, అట్లేం ఉండదండి. ఇక్కడ మీరు ప్రశాంతంగా మీరు మీకు ఇక్కడ ఎంతసేపు అంటే అంతసేపు మీ కళ్ళారా మీరు చూసి మీరు ప్రశాంతం మీ పీస్ మీకు దొరికేంతసేపు మీకు మీరు ఇక్కడ ఉండొచ్చు అండి, మీరు దర్శనం చేసుకోవచ్చు అండి. శివయ్య దగ్గరికి అందరూ వచ్చేది కూడా యాజ్ పాసిబుల్ ప్రశాంతత పొంది చూడండి. సో ఇది వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్, ఇట్లా ఈ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ ఉంటుందండి. మీకు అది కూడా చూపిస్తాను రండి. సో దీని చరిత్ర వచ్చేసి ఇదండి. చరిత్ర ఇంకా చాలా ఉంది అంటే. సో ఇది మ్యూజియం తర్వాత అంటే ఆలయం, మెయిన్ మెయిన్ ఆలయం మ్యూజియం ఉండుండే, దాన్ని మ్యూజియంగా చెప్పుకునే వాళ్ళు ఒకప్పుడు. సో ఇది మన మెయిన్ మెయిన్ ఆలయం. దాని తర్వాతకి పక్కన కోటిలింగాల స్వామి, ఇప్పుడు మనం ఉన్న ఇదే అండి కోటి కోటిలింగేశ్వర స్వామి ఇక్కడ ఉంటారండి. మనం దర్శనం చూసుకున్నట్టయితే మీకు క్లియర్గా ఉంటుందండి. మనం లోపలికి వెళ్ళి ఎంతసేపు అంటే అంతసేపు ఉండొచ్చు, మనకు కావాల్సిన ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. మనకి ఇదైతే శి శివరాత్రి రోజు చాలా బాగా జరుగుతుందండి మోస్ట్లీ. మీరు కుదిరితే శివరాత్రి రోజు రండి, మీకు అంతా చూడాలనిపిస్తే మంచిగా అందరూ ఉంటారు. మనకి మామూలుగా పెద్ద పెద్ద అంటే మన కాశీ అట్లా పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళినప్పుడు బయట ఉండంగానే బయటికి అంటే అట్లా చూసి రెండు నిమిషాలు పంపిస్తారు. ఇక్కడ అలాంటిది ఏం ఉండదండి, ఎవరు ఉండరు. మనం ఇష్టం వచ్చినంతసేపు మనం దర్శించుకోవచ్చు. మన మీకు బా చాలరా దేవుణ్ణి చూసాం అనిపించినాక మీరు మీరు బయటకు వచ్చేయచ్చు, అంటే అది మీ ఇష్టం అండి ఇక. సో ఇది వచ్చేసి పైన పైకి ఎక్కచ్చండి, అంటే కింద శిల్పాలయాన్ని స్థాపించారు కదా, చూడొచ్చు. పైన కూడా వ్యూ, పైనుంచి వ్యూ బాగుంటుంది. ఇక్కడ పైకి అలో చేశారు ఇదంతా. సో ఇది ఇదంతా మ్యూజియం అండి ఒకప్పుడు. ఇది ఇది వచ్చేసి మనకు టెంపుల్ మెయిన్ మెయిన్ ఆలయం. సో ఈ వీడియో ఏంటండి, మీకు నచ్చితే తప్పకుండా దర్శించుకోండి, శివాలయంకి రండి, కుదిరినప్పుడల్లా వెళ్ళండి. మీకు ఇక్కడ కాకపోతే దగ్గరలో ఉన్న శివాలయం కూడా వెళ్ళండి.
పాట బాగుంది.
వాయిస్ స్వీట్ గా ఉంది కదా, నచ్చుంటది. రిపీట్ చేయ.